హలో ఫ్రెండ్స్, KS movie పీపుల్కు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న సినిమా coolie coolie. ఇప్పుడు ఈ సినిమా ఇద్దరు ట్రైలర్లు రిలీజ్ అయ్యాక థియేటర్లోకి వచ్చేసింది. రిలీజ్ ముందు చాలా హైపున్నా చివరకు ఏం అయిందో చూద్దాం. మొదట సర్టిఫికేట్ గురించి చెప్పాలి. ఈ సినిమాకు ఆ సర్టిఫికేట్ వచ్చింది. కానీ ఫ్రాంక్గా చెప్పాలంటే స్క్రీన్ మీద కనపడే హింస పెద్దగా ఎక్స్ట్రా కాదు. రక్తం వచ్చే సీన్లు ఉండవచ్చు, కొన్నిచోట్ల యాక్షన్ ఎక్కువగా ఉన్నా ఇలాంటివి చూసి ఏ సర్టిఫికేట్ ఇచ్చేయాలనేంత వైలెన్స్ లెవెల్ అనిపించలేదు. బహుశా సెన్సార్ బోర్డు ఓవర్ కేర్ తీసుకున్నారేమో. కథ. సినిమా మొదట విలన్ దృష్టికోణం నుంచి ఆరంభమవుతుంది. 12లో ఒక కోడ్ ఉంటుంది, అదే నా ప్రాణహితుడు అనే కాన్సెప్ట్కి కనెక్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. విలన్ క్యారెక్టర్, కొన్ని సర్ప్రైజ్ క్యామియోలు, ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ కోసం ఉంచారు. కానీ ఓవరాల్ ఫ్లో మెల్లగా సాగుతుంది. పర్ఫార్మెన్స్ హైలైట్. నా ఫస్ట్ నంబర్ సోబిన్ గారు. చాలా నేచురల్ యాక్టింగ్. ఆయన చేసే రోల్స్ ఎప్పుడూ రియలిస్టిక్ ఫీల్ ఇస్తాయి. రోమాంచం నుండి మంజుబుల్ బాయ్స్ వరకు ఎక్కడ చూసినా ఆయన్ను నమ్మించుకుని స్క్రీన్పై ఇంప్రెస్ చేస్తారు. ఈ సినిమాలో కూడా అదే అంది కుడుతారు. ముఖ్య హీరోలు నాగార్జున గారి ఎంట్రీ, రజనీకాంత్ గారి ఎంట్రీ వీటిలో ఫ్యాంగా ఎదురుచూసే పవర్ఫుల్ మైక్రో మోమెంట్స్ కొంచెం మిస్ అయ్యాయి. ఇంట్రెస్టింగ్ సన్నివేశాలున్నా ఎక్కడా పీక్ హై పాయింట్ లేని ప్రొసీడింగ్స్ ఫ్లాట్గా ఊపుతుంది. ఫైనల్ వీక్షణ. మొత్తంగా ఇది ఒక ఓకే టైం పాస్ మూవీ. థియేటర్లో పాప్కార్న్తో కూర్చుని సీరియస్గా ఎక్కువ అంచనాలు పెట్టకుండా చూస్తే సరిపోతుంది. కానీ ఎప్పుడులాగే ఎక్స్పెక్టేషన్ ఇంత ఎక్కువగా పెట్టుకుంటే కొంచెం స్లో అని అనిపించవచ్చు. రేటింగ్. మంచి పర్ఫార్మెన్స్లు ఉండడం మంచి విషయం. కానీ స్క్రీన్ ప్లే హై మోమెంట్స్ తగ్గాయని అనిపిస్తూ ఎగ్జిక్యూషన్లో కొంచెం పంచ్ మిస్ అయింది. మీరుమై చూసారా ఈ సినిమా? మీ అభిప్రాయాలు కామెంట్లలో చెప్పండి. మరిన్ని రివ్యూలు మరియు సినిమాల అప్డేట్స్ కోసం KS movie పీపుల్ను సబ్స్క్రైబ్ చేయడం ఎప్పుడూ మర్చిపోకండి.